మానసిక ఆరోగ్యం, the art of letting go. వ్యాసకర్త ప్రొఫెసర్ ఆరి సీతారామయ్య. మీరెప్పుడైనా వాట్సప్ మెసేజ్లు చూస్తూ కారు నడిపారా? భుజానికి చెవికి మధ్య ఫోనును ఇరికించి మాట్లాడుతూ వంట చేశారా? టాయిలెట్ సీటు మీద కూర్చొని పుస్తకం చదివారా? మీరే కాదు, చాలామంది చేసే పనులే ఇవి. అంటే మనసు మనం చేస్తున్న పని మీద ఉండదు, మరెక్కడో ఉంటుంది. అందుకే ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయి అంటారు పెద్దవాళ్ళు. అంటే శరీరాన్ని దగ్గర పెట్టుకొని అని కాదు, మనసును చేస్తున్న పని మీద పెట్టమని. పైన చెప్పిన ఉదాహరణల్లో మనం బుద్ధిపూర్వకంగా మనసుని మరొక చోటుకి తీసుకొని వెళుతున్నాం. మనసు రోడ్డు మీద లేకుండా కారు నడిపితే జరిగే నష్టం గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలిసి కూడా మనం మనసును రోడ్డు మీద నుండి ఫోను మీదకు మళ్ళిస్తూ ఉంటాం. అది చాలా నిర్లక్ష్యం. కానీ చాలాసార్లు మనసు మన ప్రమేయం లేకుండానే చేస్తున్న పని మీద నుండి దూరంగా వెళుతుంది. అలా ఎందుకు జరుగుతుంది? మనసు ఎక్కడెక్కడికి వెళుతుంది? మనసు చేసే పని ఆలోచించటం. ఆలోచనలకు మూలం మన అనుభవాలు. పూర్వానుభవాలను గుర్తుకు చేసుకొని పదే పదే విశ్లేషిస్తూ ఉంటుంది మన మనసు. జరగాల్సిన పనులు చెడితే వాటి పర్యవసానాలు ఎలా ఉంటాయో పూర్వానుభవాల ఆధారంగా అది ఊహిస్తూనే ఉంటుంది. ఒక కోతి కొమ్మ మీద నుండి మరొక కొమ్మ మీదకు దూకినట్లు మన మనసు దాదాపు 10,000కు పైగా ఆలోచనలను చేస్తూ ఉంటుందట. వాటిలో 80% పైగా విచారం కలిగించే ఆలోచనలు.
గతాన్ని తవ్వి నిరాశ, నిస్పృహ, కోపతాపాలు, అసూయ, పగ, సిగ్గులాంటి అపరాధ భావాలను బయటకు తెచ్చే ఆలోచనలు కొన్ని, లేక జరగాల్సిన పనులు అనుకూలంగా జరగవేమో అనే ఆందోళనను కలిగించేవి మరికొన్ని. శ్రద్ధగా మనసును మనం చేస్తున్న పని మీద ఉంచగలిగితే అది మామూలుగా ముందు వెనుకలకు చేసే సంచారాలను కొద్దిసేపైనా ఆపవచ్చు. అంటే ఆ కొద్దిసేపైనా దిగులు, విచారం, ఆందోళనల నుండి మనం తప్పించుకోవచ్చు. కానీ వినడానికి సులభంగా ఉన్నా చేస్తున్న పని మీద మనసు పెట్టడం అనుకున్నంత సులభం కాదు. చాలా ప్రయత్నం అవసరమవుతుంది. స్వేచ్ఛగా తిరిగే అడవి గుర్రాన్ని ఒక చోట కట్టేసి ఉంచితే ఎంత ఇబ్బంది ఊహించండి. కానీ కొన్నాళ్లకు అది అలవాటు పడుతుంది. తెంచుకొని పారిపోదామనే యోచన మానుకొని అక్కడే నిలబడి ఉంటుంది. మనసుకు కూడా ఇలాగే చేస్తున్న పని మీద ఉండేటట్లు శిక్షణ ఇవ్వవచ్చు. ఎంత అలవాటు పడిన గుర్రాన్నైనా తాడుతో కట్టెయ్యకపోతే చుట్టుపక్కల ఉన్న గడ్డినో మరో గుర్రమాన్నో అది ఆకర్షించవచ్చు. అలాగే జరిగిపోయిన జరగాల్సిన విషయాల్లో మునిగి ఉండే మనసును ప్రస్తుత కార్యం మీద నిలకడగా ఉంచాలంటే గతాన్ని తవ్వాల్సిన అవసరం, ముందున్న కాలం గురించి ఆందోళన పడాల్సిన అవసరం కొంతైనా తగ్గిస్తే మంచిది కదా. అసలు గతాన్ని గురించి కానీ భవిష్యత్తు గురించి కానీ మనసు ఎందుకు ఆలోచిస్తుంది? మన అధీనంలో లేని మనసు అసంకల్పితంగా అది చెరిస్తూ ఉంటుంది. కొందరి మనసు ఎక్కువగా గతంలోకి వెళుతుంటే మరికొందరి మనసు ఎక్కువగా భవిష్యత్తులోకి వెళుతుంది. గడచిపోయిన విషయాలను గురించి ఆలోచిస్తూ ఉండటం వలన మానసిక వ్యాకులత కలగవచ్చు. స్నేహితుడని అనుకున్నానే, ఇలా కూడా మోసం చేస్తాడా? అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళని నమ్మానే, ఇలా చేస్తారా? అతనికి ఎంత సహాయం చేశాను, నాకు అవసరమైనప్పుడు కనీసం కనపడను కూడా లేదే. ఇలాగా తప్పులన్నీ ఇతరులవే కాదు, మనం చేసిన తప్పులు కూడా మనల్ని బాధిస్తూనే ఉంటాయి. అయ్యో, అలా చేయకుండా ఉండాల్సింది, తొందరపడి అలా మాట్లాడకుండా ఉండాల్సింది, వాళ్ళు నన్ను నమ్ముకున్నారు, అవసరానికి వాళ్ళకి సహాయం చేయలేకపోయాను. ఇలాగా మనకు హాని కలిగించిన వారిని గుర్తు చేసుకుంటూ ఉండటం కంటే క్షమించి వదిలేయడం మన మానసిక ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. చేసిన తప్పులను నెమరు వేసుకుంటూ ఉండటం కంటే ఇక అలాంటి తప్పులు చెయ్యను అని గట్టిగా నిర్ణయించుకొని మనల్ని మనమే మన్నించుకోవాలి. అలా చెయ్యగలిగితే మనసు గతంలోకి సంచారం చేసి బాధాకరమైన జ్ఞాపకాలను తవ్వి తీయడం అనేటివి కొంత తగ్గుతుంది. చేస్తున్న పని మీద మనసు పెట్టడం మరింత సులభం అవుతుంది. మనసును ప్రస్తుతానికి దూరంగా ఉంచే మరో కారణం జరగాల్సిన పనుల గురించి పదే పదే ఆలోచిస్తూ ఉండటం. అవి సక్రమంగా అనుకూలంగా జరగవేమో అనే ఆందోళన పడుతూ ఉండటం. ఉదాహరణకు, చాలా కాలం తర్వాత ఉద్యోగానికి ఒక ఇంటర్వ్యూ వస్తుంది. మీరు ట్రాఫిక్లో ఇరుక్కొని ఉన్నారు. ఇంటర్వ్యూ సమయానికి మీరు అక్కడికి చేరలేకపోవచ్చు. ఫోను చేసి చెప్పగలిగితే సరే, కానీ ట్రాఫిక్లో ఉండి పదే పదే విచారించటం వల్ల ప్రయోజనం లేదు కదా. రేపు పరీక్ష ఉంది, చదవడం చాలా ఉపయోగకరం. కానీ పాస్ అవుతానో లేదో, ఫెయిల్ అయితే ఇక మంచి మార్కులు రాకపోతే తల్లిదండ్రులు ఏమంటారో, ఇలాంటి ఆలోచనల వలన ప్రయోజనం లేదు. చదువు చెడడం మినహాయించి. చాలాసార్లు మనం ఊహించి భయపడే సమస్యలు సత్యదూరంగా విపరీతంగా ఉంటాయి. అందువల్ల అనవసరమైన ఆలోచనలను వదిలేస్తే ఆందోళన పడాల్సిన అవసరం కొంతైనా తగ్గుతుంది. చేస్తున్న పని మీద మనసు పెట్టడం ప్రయత్నపూర్వకంగా జరగాలి.
చేస్తున్న పని ఏదైనా ధ్యాస దాని మీదనే ఉండాలి. చెవుల్లో ఇయర్ బడ్స్ పెట్టుకొని ఏదో వింటూ చెట్ల మధ్య బాట మీద నడుస్తూ ఒక్కసారి ఎగిరిపడింది ఒక ఆవిడ. దోవకు అడ్డంగా వెళుతున్న పామును చాలా ఆలస్యంగా చూసింది. సెల్ ఫోన్లో మాట్లాడుతూ మెట్లు దిగాడు ఓ పెద్దాయన. కింద పడి పాపం ఇప్పుడు మంచంలో ఉన్నాడు. రెండు కాళ్ళు కదలవు. మనసును ప్రయత్నపూర్వకంగా చేస్తున్న పని మీద ఉంచినట్లయితే పైన చెప్పిన రెండు ప్రమాదాలు జరిగేవి కాదు కదా. నేను ఒకసారి 2-3 పనులు చేయగలను అనుకుంటారు కొందరు. నిజానికి మనసు ఒక సమయంలో ఒక పనిని మాత్రమే చేయగలుగుతుంది. ఒక పని నుండి మరో పని మీదకు మనసును తొందరగా మళ్లించటం మాత్రమే. రెండు ఒకసారి చేయటం మాత్రం కాదు. చేస్తున్న పని మీద మనసు పెట్టటం ఒక అలవాటు కావాలి. దీని మీద మనసు పెడతాను, దాని మీద పెట్ట అవసరం లేదు అనుకోవటంలో వింతేమీ లేదు. కానీ ఇందాక చెప్పినట్లు మనసు మన అధీనంలో లేనప్పుడు వ్యాకులత కలిగించే లేక ఆందోళన కలిగించే ఆలోచనల్లో మునిగి ఉంటుంది. అందువల్ల చేస్తున్న పని ఏదైనా సరే అలవాటుగా దాని మీద మనసు పెట్టగలిగితే అది మన మానసిక ఆరోగ్యానికి ఎంత కాదు, ఎంతో మంచిది. వ్యాసకర్త ఆచార్య సీతారామయ్య గారు విశ్రాంత బయోమెడికల్ సైన్సెస్లో పనిచేశారు మరియు మెడిటేషన్లో ఆయన ఉపాధ్యాయులు కూడా.